నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Kishkindhapuri అనే సినిమాను హర్రర్ సినిమాగా ప్రచారం చేసుకున్నారు కదా. అంతేకాదు, ఈ సినిమాను చూస్తూ బోరింగ్గా ఫీల్ అయ్యి ఏ ఒక్క ప్రేక్షకుడైనా తమ జేబులోంచి ఫోన్ను బయటకు తీశారంటే నేను సినీ ఇండస్ట్రీని వదిలేస్తానంటూ ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో బెల్లంకొండ శ్రీనివాస్ సంచలన స్టేట్మెంట్ను ఇచ్చాడు కదా. ఈ ఒక్క స్టేట్మెంటే Kishkindhapuri సినిమాపై జనాల్లో క్యూరియాసిటీని పెంచిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. నిజానికి ఏ హర్రర్ సినిమా అయినా సరే హిట్ అవ్వాలంటే కొన్ని రూల్స్ను పాటించాల్సి ఉంటుంది. హర్రర్ సినిమాలను మరీ సాగదీయకూడదు. వీలైనంత తక్కువ నిడివితోనే సినిమాను తీయాలి. వీలైనంత త్వరగా సినిమాను ముగించాలి. మాటి మాటికి హర్రర్ ఎలిమెంట్స్ను చూపిస్తూ కెమెరా టెక్నిక్స్తో భయపెట్టే సీన్లను పదే పదే చూపిస్తూ పోతే ఓ లిమిట్ దాటిన తర్వాత ప్రేక్షకుడికి భయం స్థానంలో చిరాకు మొదలవుతుంది. అందులోనూ బంగ్లాలో ఉన్న దయ్యానికి ఇరుక్కుపోయారంటూ Kishkindhapuri సినిమాను పోలిన కథలు ఎన్నో వచ్చాయి. ఇలాంటి కథల నిడివి ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. ఇక నిడివితో పాటుగా హర్రర్ సినిమాల్లో పాటలు అస్సలు ఉండకూడదు. ఒకవేళ ఒకటి రెండు పాటలు ఉన్నప్పటికీ అవి సరైన సిచ్యుయేషన్లో ఉండాలి, కథలో భాగంగా వచ్చినవే అయి ఉండాలి. ఇక హర్రర్ సినిమాలు హిట్ అవ్వాలంటే పాటించాల్సిన మూడో రూల్ సౌండింగ్ మాత్రం అదిరిపోవాలి. సినిమాకు వచ్చిన ప్రేక్షకులను ఆ సినిమాలో లీనం చేసేది సౌండింగే కదా. అన్నిటికీ మించి కథ, స్క్రీన్ ప్లే చక్కగా కుదరాలి. అప్పుడే హర్రర్ సినిమాలు హిట్ అవుతాయి, ప్రేక్షకులకు మంచి థ్రిల్ను పంచుతాయి. మరి ఈ Kishkindhapuri అనే సినిమా ఈ రూల్స్ను పాటించిందా లేదా? హిట్ కొట్టి తీరుతామన్న బెల్లంకొండ శ్రీనివాస్ నమ్మకం నిజమైందా? లేక బెల్లంకొండ శ్రీనివాస్కు ఈ సినిమాతో కూడా హిట్ దక్కలేదా? అసలు ఈ సినిమా ఎలా ఉంది? రాక్షసుడు సినిమా కంటే కూడా ఈ సినిమా బాగుందా? ఇదే రోజు రిలీజ్ అయిన పాన్ ఇండియా సినిమా మిరాయికు ఈ Kishkindhapuri సినిమా అసలు పోటీని ఇవ్వగలదా? ఆ సినిమాను ఢీ కొట్టి మరీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ Kishkindhapuri సినిమా నిలబడగలదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Kishkindhapuri సినిమా కథ కొత్తదేమీ కాదు. ఇదే కథతో ఇప్పటికే చాలా హర్రర్ సినిమాలు వచ్చాయి. ఈ సినిమాలో హీరో బెల్లంకొండ శ్రీనివాస్ తన గ్యాంగ్తో కలిసి ఓ హంటెడ్ హౌస్కు వెళ్తారు. గోస్ట్ టూర్లో భాగంగా దెయ్యాల బంగ్లా అని జనాలంతా చెప్పుకునే ఓ పాడుబడిన బంగ్లాలోకి వెళ్తారు. అందులో ఓ రేడియో స్టేషన్ రూమ్లో ఓ ఆత్మను వీళ్ళ గ్యాంగ్ పొరపాటున డిస్టర్బ్ చేస్తుంది. అంతే, ఆ ఆత్మ బయటకు వచ్చి ఈ గ్యాంగ్కు చుక్కలు చూపిస్తుంది. ఆ ఇంట్లోంచి వీళ్ళను అసలు బయటకు పోనివ్వదు. ఆ దెయ్యం బారి నుంచి హీరో గారి గ్యాంగ్ బయటపడిందా? అసలు ఆ దెయ్యం స్టోరీ ఏంటి? దాని బ్యాక్డ్రాప్ ఏంటి? అసలు వీళ్ళను ఎందుకు బంధించింది? దాని నుంచి హీరో మరియు అతని టీం ఎలా తప్పించుకుని ఆ బంగ్లా నుంచి బయటపడ్డారన్నదే ఈ సినిమా కథ. నిజానికి ఈ సినిమా ట్రైలర్ను చూసిన తర్వాత ఇదో రొటీన్ హర్రర్ సినిమాయే కదా అన్న ఫీల్ అయితే నాకే కాదు, మెజార్టీ మందికి కలిగింది. రాజుగారి గది అనే సినిమా ట్రైలర్కు ఈ Kishkindhapuri సినిమా ట్రైలర్కు పెద్ద తేడా కూడా లేకుండా పోయింది. ఇవే హర్రర్ సీన్లు, మధ్య మధ్యలో కామెడీ సీన్లు, అంతే కదా. ఇందులో కొత్తగా ఏముందన్న అభిప్రాయమే జనాల్లో కలిగింది. లంకంత ఉండే ఒక దెయ్యాల కొంప, ఆ ఇంట్లోకి ఒక బ్యాచ్ వెళ్ళడం, ఆ బ్యాచ్ను భయపెడుతూ ఒక ఆట ఆడుకుంటూ దెయ్యం చేసే కామెడీ, క్లైమాక్స్లో హీరోకో హీరోయిన్కో దెయ్యం పట్టడం, ట్రైలర్ లాస్ట్ షాట్లో అనుపమకు దెయ్యం పట్టినట్టు చూపించడంతో రొటీన్ స్టోరీయే కదా అన్న ఫీల్ అయితే వచ్చింది. హీరోయిన్కు దెయ్యం పడితే విరూపాక్ష సినిమాలో హీరోలా ఈ సినిమా హీరో కూడా హీరోయిన్ చంపడమో లేక కాపాడటమో చేస్తాడనుకున్నాం. లేదంటే దేవుడి దెబ్బకు దయ్యం వదిలినట్టు చూపిస్తారు. అంతకు మించి ఈ సినిమాలో కొత్తగా ఏముంటుంది, రొట్ట రొటీన్ హర్రర్ సినిమాయే కదా అన్న అభిప్రాయంతో ఈ సినిమాకు వెళ్తే సినిమాలో మాత్రం షాకింగ్ ఎక్స్పీరియన్స్ని దర్శకుడు ఇచ్చేశాడు. సినిమాపై భారీగా అంచనాలు పెట్టుకోకుండా ఉండేందుకే ట్రైలర్ను అలా సింపుల్గా కట్ చేశాడన్న నిజం థియేటర్కు వెళ్తే కానీ తెలియదు. సినిమా స్టార్ట్ అయిన మొదటి పదిహేను నిమిషాల్లో కథ సోసోగా వెళ్తుంటుంది. హీరో హీరోయిన్ల మధ్య లవ్ స్టోరీ, వాళ్ళ గ్యాంగుకు సంబంధించిన స్టోరీ నడుస్తూ అసలు కథలోకి వెళ్ళడానికి పదిహేను నిమిషాల టైంను దర్శకుడు తీసుకున్నాడు. అబ్బా, అసలు కథలోకి ఇంకెప్పుడు వెళ్తాడా అనుకుంటూ జేబులోంచి ఫోన్ను బయటకు తీద్దామన్న ఆలోచన వచ్చేలోపే మంచి ఇంట్రెస్టింగ్ సీన్తో అసలు కథలోకి వెళ్ళిపోయాడు దర్శకుడు. ఆ తర్వాత నుంచి ఇంటర్వెల్ సీన్ వరకు కూడా మంచి ఎంగేజింగ్గా ఈ సినిమాను నిర్మించాడు. సెకండ్ హాఫ్ కూడా ఇలాగే ఉన్నా పర్లేదు, సినిమాకు హిట్ talk రావడం ఖాయమన్న ఆలోచనలో ప్రేక్షకులు థియేటర్లో కూర్చుంటే ప్రేక్షకుల ఊహలకు కూడా అందని రీతిలో సెకండ్ హాఫ్లో హర్రర్ డోస్ను ఇంకాస్త పెంచి షాకింగ్ ఎక్స్పీరియన్స్లను అందించారు. దెయ్యం పట్టిన అనుపమ పరమేశ్వరన్ సీన్లను చూసి ఒక్కొక్కరికి వణికిపోవడం ఖాయం. ఆ సీన్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. హర్రర్ సినిమాలకు మంచి గ్రిప్పింగ్ స్క్రీన్ పై ఎంత ముఖ్యమో సౌండింగ్ కూడా అంతే ముఖ్యం. ఎంత మంచి సీన్ అయినా సరే సరైన సౌండింగ్ కనుక లేకపోతే ఆ సీన్లు తేలిపోతాయి. కానీ ఈ Kishkindhapuri సినిమాలో మాత్రం సౌండింగ్ భయపెట్టేసింది. మంచి సౌండింగ్ ఇచ్చే థియేటర్లో కనుక మీరు ఈ సినిమాని చూస్తే ఖచ్చితంగా ఆ ఫీల్ మరో లెవెల్లో ఉంటుంది. ఇక ఈ సినిమా టీం చేసిన మంచి పని ఏంటంటే ఈ సినిమా నిడివిని కేవలం రెండు గంటల ఐదు నిమిషాలకే పరిమితం చేయటం. సినిమా నిడివి ఎక్కువగా ఉండి ఉంటే ల్యాగ్ అయ్యిందన్న ఫీల్ కలిగేది. ఈ సినిమా విషయంలో అలా జరగకుండా ఉండేలా సినిమాను పర్ఫెక్ట్గా ఎడిట్ చేసుకున్నారు. ఫలితంగా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫే ఇంకా బాగుందన్న ఫీల్ వచ్చి తీరుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాను నిలబెట్టింది సెకండ్ హాఫ్ అంటల్లో ఏ మాత్రం సందేహం లేదు. ఈ మధ్య వచ్చిన సినిమాల్లో సెకండ్ హాఫ్ గండం లేకుండా గట్టెక్కిన సినిమా ఇదే. సెకండ్ హాఫ్లో ఒక షాట్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. లారెన్స్ హీరోగా నటించిన గంగా సినిమాను చూసారా? అందులో శవపేటిక పెళ్ళుమని పగిలి శవం గాల్లోకి లేచే సీన్ గుర్తుందా? ఈ Kishkindhapuri సినిమాలో సెకండ్ హాఫ్లో వచ్చే ఓ సీన్తో పోల్చితే లారెన్స్ గంగా సినిమాలో ఉన్న సీన్ ఎందుకు పనికిరాదు. ఈ సినిమాలో దెయ్యం క్యారెక్టర్ను చేసిన ఆర్టిస్ట్ ఎవరో కానీ బాగా పర్ఫార్మెన్స్ చేసింది. ఆమె క్యారెక్టరైజేషన్ గుర్తొస్తే ఆ ఫేస్ కలలోకి వచ్చి ఉలిక్కిపడి లేచినా లేస్తారు. దెయ్యం అంత భయపెట్టేసింది. ఈ సినిమాకు వెళ్లే వాళ్ళకు నేనిచ్చే ఇంపార్టెంట్ అలర్ట్ ఏంటంటే, దయచేసి ఈ సినిమాకు పిల్లలతో మాత్రం వెళ్ళకండి. ఆ విజువల్స్కు ఆ సౌండ్స్కు పెద్దవాళ్లే దడుచుకుంటారు. ఇక పిల్లల సంగతి ప్రత్యేకంగా చెప్పాలా? ఈ సినిమాకు పనిచేసిన డిఓపి, ఆర్ట్ డైరెక్టర్ ఇద్దరినీ కూడా ప్రత్యేకంగా అభినందించాల్సిందే. ఈ సినిమాలో నైట్ షాట్స్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. హారర్ సినిమాలకు డైరెక్టర్ విజన్ ఎంత ఇంపార్టెంటో cinematography, sound effects, art director creativity ఈ మూడు కూడా అంతే ఇంపార్టెంట్. డార్క్ విజువల్స్తో ఫియర్ మూడ్ క్రియేట్ చేయాలి, సౌండ్ ఎఫెక్ట్స్తో హర్రర్ ఫీల్ను మరింత పెంచాలి, దయ్యం వచ్చి మీద పడేలోపు సెట్ ఎలిమెంట్స్ను చూస్తేనే భయం పుట్టాలి. ఈ మూడు Kishkindhapuri సినిమాలో పర్ఫెక్ట్గా క్యారీ అవటం ఈ సినిమాకు బిగ్గెస్ట్ అసెట్. ఆడియన్స్ను గ్రాంటెడ్గా తీసుకోకుండా భయపెట్టడం కోసం దర్శకుడు ఎక్కడ అతి చేష్టలకు పోకుండా ఉండడమే Kishkindhapuri సినిమాను హిట్ చేసింది. ఇంత సిల్లీగా ఈ సీన్లు ఉన్నాయంటన్న కంప్లైంట్లు అసలు రావు. లాజికల్ సీన్లు పెద్దగా లేకపోవడం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చింది.
నాలుగేళ్ల క్రితం చావు కబురు చల్లగా అనే సినిమాను తీసిన దర్శకుడైనా ఈ సినిమా దర్శకుడు అన్న ఆశ్చర్యం కూడా కలగకుండా ఉండదు. అంత బాగా ఈ సినిమా కథను దర్శకుడు కౌశిక్ పెగళ్లపూడి గారు రాసుకున్నారు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కమర్షియల్ సినిమాల జోలికి పోకుండా ఇలా డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తే ఇలాంటి పాజిటివ్ రిజల్ట్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ చైతన్ భరద్వాజ్కు హర్రర్ అనేది కొత్త జానర్ అయినా ఆర్ఆర్తో ఆడియన్స్కు మంచి హై ఇచ్చాడు. ఈ సినిమా గురించి ఇంత బాగా చెప్తున్నారు, అన్ని పాజిటివ్ పాయింట్లు చెప్తున్నారు, నెగిటివ్ అంశాలు అస్సలు లేవా అనే ప్రశ్న మీ నుంచి రావచ్చు. ఉన్నాయి, నెగిటివ్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో మొదటి పావు గంట కాస్త బోరింగ్గా ఉంటుంది. పాటలను కూడా అనవసరంగా పెట్టారన్న అభిప్రాయం వస్తుంది. అంతేకాదు క్లైమాక్స్ కూడా కాస్త రొటీన్గానే ఉంటుంది. వీటితో పాటుగా సినిమాలో వచ్చే ఒకటి రెండు ట్విస్టులను కూడా ముందే గెస్ చేయొచ్చు. అయినప్పటికీ అవేమీ సినిమా సాగిన తీరును చెడగొట్టలేదు. సినిమాపై వచ్చే పాజిటివ్ ఒపీనియన్ను దెబ్బతీయలేదు. ఈ సినిమా విజయాన్ని ఆ చిన్న చిన్న మైనస్ పాయింట్లు ఆపలేవనే చెప్పవచ్చు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమా చాలా బాగుంది. హర్రర్ సినిమాలను మెచ్చే వాళ్లకు ఈ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చి తీరుతుంది. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ మంచి హర్రర్ సినిమా వచ్చి చాలా కాలమే అయింది కదా. ఈ Kishkindhapuri సినిమా ఆ లోటును తీర్చుతుంది. బెల్లంకొండ అనుపమల కాంబినేషన్లోనే వచ్చిన రాక్షసుడు సినిమా కంటే కూడా బాగుందా అంటే కంటెంట్ పరంగా రెండింటి జోనర్లు వేరే అయినప్పటికీ ఆ రాక్షసుడు సినిమా కంటే కూడా ఈ Kishkindhapuri సినిమాయే ప్రేక్షకులకు మంచి హర్రర్ ఎక్స్పీరియన్స్ను అందిస్తుందనలో ఏమాత్రం సందేహం లేదు. రాక్షసుడు సినిమాకు ఏమాత్రం తగ్గకుండా ఈ Kishkindhapuri సినిమాను తీశారు. బెల్లంకొండ శ్రీనివాస్ ఇలాంటి జోనర్లలోనే సినిమాలను తీస్తూ పోతే ఆయన కెరీర్కు ఇంకాస్త మంచిది. ఇక చివరిగా ఒక్క మాట, ఇదే రోజు Mirai సినిమా వస్తుంది కదా, పాన్ ఇండియా రేంజ్లో విడుదలవుతున్న ఈ సినిమా కూడా మంచి టాకే వస్తుంది కదా. ఆ సినిమాతో పోటీపడి మరీ ఈ Kishkindhapuri సినిమా థియేటర్ల వద్ద నిలవగలదా అన్న ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాలంటే నిలబడగలదు అనే సమాధానాన్ని చెప్తాను. ఎస్, దీని ఆడియన్స్ Mirai సినిమా ఆడియన్స్ వేరే వేరే కాబట్టి, రెండింటి జోనర్లు వేరు వేరు కాబట్టి Mirai cinema blockbuster hit అయినా సరే ఈ Kishkindhapuri సినిమాకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఈ Kishkindhapuri సినిమా జోనర్ కనుక ఏ కామెడీ జోనరో ఏ యాక్షన్ ఎంటర్టైనర్ జోనరో అయి ఉంటే దీనికంటే అదే బెస్ట్ అంటూ Mirai సినిమా వైపే ప్రేక్షకులు మొగ్గు చూపేవాళ్ళు. కానీ ఇది హర్రర్ జోనర్ కాబట్టి మిరాయితో అసలు పోలిక రాదు. హర్రర్ జోనర్ను ఇష్టపడే ప్రేక్షకులు Mirai సినిమాను చూసినా ఈ సినిమాకు కూడా మరోసారి వెళ్తారు. హర్రర్ సినిమాలను ఇంట్లోనో మొబైల్లోనో టీవీల్లోనో చూస్తే కిక్ ఉండదు, థియేటర్కు వెళ్ళి మరీ చూడాలనుకుంటారు. కాబట్టి Mirai సినిమా ఎంత పెద్ద హిట్ అయినప్పటికీ ఈ Kishkindhapuri సినిమాకు మాత్రం నష్టం ఏమీ లేదు. Kishkindhapuri సినిమాకు ఈవినింగ్ షోలు, నైట్ షోలలో థియేటర్లు హౌస్ఫుల్స్ అవ్వటం పక్కా. ఇదండి Kishkindhapuri సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.